దేవుని మీద ఆధారపడిన వారి జీవితాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయండి. దేవుడు ఎక్కడ కూడా విడిచిపెట్టాడు. నా జీవితంలో ఒక సాక్ష్యంగా నిలబడ్డాను, నన్ను చూడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదో మారుమూల ప్రాంతంలో, ఒకప్పుడు హైదరాబాద్లోనే ఉన్న దేవుని సేవ నిమిత్తము ఒక పల్లెటూరికి మా దేవుడు మరి దేవుడు మా తండ్రి గారిని చూపించినప్పుడు ఆ ప్రాంతానికి వెళ్ళాం. అక్కడ ఏవి ఉండేవి కాదు. చాలామంది అన్నారు, జాన్ భాస్కర్ గారు మీకు ఇక్కడ ఏముందండి, ఎందుకు వచ్చారు ఈ ప్రాంతానికి? దట్టు ఆడబిడ్డలు ఉన్నారు, కుటుంబం ఉంది, వారికి మంచి చదువులు మరి మంచి భవిష్యత్తులు ఇవ్వాలి కదా, ఎందుకు అన్ని విడిచిపెట్టి వచ్చారు, మీకు ఏమైనా పిచ్చా అన్నారు. పిచ్చి కాదండి, దేవుడు నన్ను పిలుచుకున్నాడు, వచ్చాను అన్నారు. అందరు నవ్వారు, హేళన చేశారు. కానీ ఈ రోజున మా కుటుంబాన్ని దేవుడు ఉన్నత స్థానంలో పెట్టి అందరూ చూసే విధంగా ప్రభు చేశాడు. హల్లెలూయా. నేను నా జీవితాన్ని ప్రభుకు అప్పగించుకున్నాను. ప్రార్థనలో ఒకటే అడిగాను, ప్రభా నువ్వు నాకు పాడే తలంతునిచ్చావు, అయితే ఏదో ఆదివారం పూట వెళ్ళి మందిరానికి వెళ్ళి ఒక పూట ఒక సర్వీస్లో గడిపి ఇంటికి వచ్చేసే జీవితం నాకు వద్దయ్యా, నీ కొరకు వాడబడే జీవితం నాకు కావాలి, నీ చిత్తమైతే నన్ను వాడుకోమని ప్రార్థన చేసేదాన్ని. ఎందుకంటే మా నాన్నగారితో పాటు ఆయా సందర్భాల్లో పరిచర్యలో కూడా నేను వెళ్తూ ఉండేదాన్ని. ఆయా ప్రాంతాలు, నిజామాబాద్ తెలంగాణ ప్రాంతంలో చాలా భయ భయంకరమైన ప్రాంతాలు. ఒక్కొక్క గ్రామానికి వెళ్ళాలంటే ఆ కొండలెక్కి అడవుల్లో నుంచి నడుచుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి. నన్నైతే నడిపించలేదు మా తండ్రి గారు అనుకోండి, కానీ మా తండ్రి గారు ఆయా ప్రాంతాలు అలాగా రాత్రులు కొండల్లో నడిచి అడవుల్లో నడిచి సువార్తను ప్రకటిస్తూ వస్తూ ఉండేవారు. అనేక శ్రమలు, అనేక దెబ్బలు కూడా తిన్నారు. ఆయన దేవుని సువార్తను మాత్రము విడిచిపెట్టలేదు. ప్రియదేవుని బిడ్డలారా, వారు చేసిన ప్రార్థన, వారి సేవ ప్రతిఫల జీవితమే ఈ రోజున ఆయన బిడలమైన మాకు దేవుడు ప్రతిఫలాన్ని ఇస్తున్నాడు. హల్లెలూయా. మాకు ఉన్నాయి కష్టాలు, మా ఈ ఈ రోజులో ఉండాల్సిన ఆ టెన్షన్స్, బాధలు, కన్నీరు మాకు ఉన్నప్పటికీ దేవుడు తన కృప మాకు అనుగ్రహించి నడిపిస్తున్నారు. హల్లెలూయా. ఈ రోజున దేవుని సన్నిధిని విడిచిపెట్టద్దు, దేవుని వాక్యమును విడిచిపెట్టద్దు. యెహోవా ఉత్తముడని మనం రుచి చూడాలి. చాలామంది వచ్చారు, ఏవేవో తీసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. వారికి తెలియదు ఒక అమూల్యమైన మాటలు, ఈ రుచి తెలీదు. కానీ రుచి నెరిగిన మనము అది దాటుకొని లోపలికి వస్తూ ఉన్నాము. హల్లెలూయా. కాబట్టి దేవుడు నిజంగా ఆయన కొరకు ఆయన దగ్గరకు వచ్చే వారిని ఏమాత్రము విడిచిపెట్టడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.